హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో బ్యూటిఫుల్ వడ్డానం కలెక్షన్ షేర్ చేస్తూ ఉన్నానండి.
Kotha bangaru lokam.
First model చూస్తూ ఉన్నాము. అమ్మవారు ఎమరల్డ్స్, కోరల్స్ అండ్ పర్ల్స్ కాంబినేషన్లో హైలైట్ అయిందండి. బ్యూటిఫుల్ డీటెయిలింగ్తో ఉన్నటువంటి వడ్డానం అండి. సో ఈ డిజైన్ చెన్నై షాపింగ్ మాల్లోని చెన్నై జ్యువెలర్స్ కేపీహెచ్పి బ్రాంచ్లో అవైలబుల్లో ఉందండి. కలెక్షన్ కూడా చాలా బాగున్నాయి. Online shopping facility, video call facility కూడా ఉంటుందండి. స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకున్నట్లయితే వీడియో కాల్ ద్వారా కూడా కలెక్షన్ని చూడొచ్చు. ప్రస్తుతం అక్షయ తృతీయ ఆఫర్ కూడా రన్ అవుతూ ఉందండి. జనరల్గానే మనకు 1 to 11% లోపల వేస్టేజెస్ ఉంటాయండి చెన్నై షాపింగ్ మాల్లో. ప్రస్తుతం ఉన్న ఆఫర్లో వచ్చేప్పటికి 1 to 8% లోపలే వేస్టేజెస్ ఉన్నాయి. అక్షయ తృతీయ వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుందండి. సో లో వేస్టేజ్లో మంచి కావింగ్తో ఉన్నటువంటి బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఇప్పుడు చూస్తున్న డిజైన్ అమ్మవారితో పాటు కలశం మోడల్లో ఎంబోస్ అయిందండి. 100.96 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. అలాగే ఈరోజు చూస్తున్న కలెక్షన్స్లో మీరు ఏదైనా డిజైన్ యొక్క ఎగ్జాక్ట్ ఎస్టిమేషన్ వాల్యూ కనుక తెలుసుకోవాలి అనుకున్నట్లయితే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు పింగ్ చేస్తే మీరు పింగ్ చేసిన రోజుండే గోల్డ్ ప్రైస్ ప్రకారం ఎగ్జాక్ట్ ఎస్టిమేషన్ వాల్యూ తెలియజేస్తారండి. That to final price చేసుకుని through online or offline purchase కూడా చేసుకోవచ్చు. ఈ డిజైన్ 110 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. డిజైన్స్ చాలా బాగున్నాయండి, మంచి డీటెయిలింగ్తో ఉన్నాయి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే please subscribe to our channel. Subscribe చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టే ఆల్ టైప్ ఆఫ్ గోల్డ్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉంటారండి. అలాగే ఇప్పుడు చూస్తున్నటువంటి వడ్డానం వచ్చేప్పటికి 177.07 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. విత్ బ్యాక్ బెల్ట్ అయితే వస్తుంది ఈ డిజైన్. అష్టలక్ష్మి వడ్డానం అండి. అలాగే ఫుల్ జడా డిజైన్ చూస్తూ ఉన్నామండి. టోటల్గా అమ్మవారితో ఈ డిజైన్ ఎలివేట్ అయింది. లక్ష్మీదేవితో గ్రాండ్గా ఎంబోజ్ అయినటువంటి ప్యాటర్న్, టూ సైడ్స్ కూడా పర్ల్స్తో ఫినిషింగ్ ఇచ్చారండి. అదేవిధంగా కిందికి వచ్చేప్పటికి మనకు చిన్న జుమ్కా మోడల్లో ఫినిషింగ్ ఇచ్చారు విత్ మువ్వల డ్రాప్స్. డిజైన్ చాలా బాగుందండి. కలెక్షన్ చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.